Time India divided into 16 parts. The 16 parts is called a షోడశ మహాజనపదాలు. షోడశ మీన్స్ సాంస్క్రిట్లో 16. షోడశ అంటే ఏంటి? 16. మహాజనపద మీన్స్ కింగ్డమ్. మరి this is for example ఇది ఇండియా మ్యాప్ అనుకో, నాలుగు దిక్కుల. మరి మీకు ఒకటి తెలుసు, ఏంటి? దిక్కులు నాలుగు, మూలలు నాలుగు అని. సరే ఇడిచిపెట్టి మీకు ఒకటి తెలుసు, 16 జనపదాలల్లా కేవలం సౌత్ ఇండియాలో ఉన్న జనపదం ఏంటి? The one and only Asmaka. ఏంటి? మళ్ళీ ఒకసారి, ఇంకొకసారి, అబ్బా నా కోసం అస్మక. అస్మక క్యాపిటల్ సిటీ బోధన్. ఏంటి? మళ్ళీ ఒకసారి పాటలి, బోధన్ అంటారు, పోతన్ అంటారు. క్యాపిటల్ సిటీ ఆఫ్ అస్మక మనకు ఒకటి తెలిసింది. అమ్మయ్యా సాయిరామ్. తెలుగురి గిరి దిక్కు. మరి తూర్పు, మరి తూర్పున ఉన్నటువంటి ఒక మన మహాజనపదం ఏంటంటే అంగ అనురి. మళ్ళా అబ్బా అబ్బ ఇంకొకసారి అంగ. మరి Anga capital city, Anga capital city Champa అనురి. సరే ఎట్లా గుర్తుంది? నేను గుర్తించా, ఈ వీడియో అయిపోయినాక ఎట్లా గుర్తుంది నేను చెప్తా. చంప అనురి. మళ్ళీ ఒకసారి చంప. అంగ రాజధాని ఏంటంటే అంగ క్యాపిటల్ సిటీ చంప. మరి ఇటు దిక్కున్నది ఏంటంటే మరి ఇటు పశ్చిమానున్న రాజధాని ఏంటంటే ఇగో పశ్చిమాన అవంతి. ఏవంతి? మళ్ళీ ఒకసారి. మరి అవంతి క్యాపిటల్ సిటీ ఏంటి? ఉజ్జయిని. అవంతి క్యాపిటల్ సిటీ ఏంటి? ఉజ్జయిని. ఉజ్జయిని ఒకటి. And one more is there, ఇంకో క్యాపిటల్ సిటీ ఉన్నది. ఏంటి ఇంకో క్యాపిటల్ సిటీ? మాహిష్మతి అనురి. మాహిష్మతి అనురి. మరి మాహిష్మతి పేరు ఎక్కడ నిండా అనిపిస్తుందా? ఎక్కడ నిన్నామా? బాహుబలి సినిమాలు విన్నాం. ఎక్కడ విన్నాం? బాహుబలి. మరి Avanti, Asmaka, Anga, A3. Avanti, Asmaka, Anga. Okay right, it's పెట్టి. మరి ఇక్కడ ఇగో ఇటు ఇదేంటి? North west. North west means వాయువ్యం. మరి వాయువ్యంలో రెండు అంటే వేరే విదేశాలు ఉంటాయి, రెండు మహాజన పదాలు ఉంటాయి వాయువ్యంలో. ఏంటి ఏంటి? ఎనీవన్? వాయువ్యంలో రెండు రాజ్యాలు ఉంటాయి. ఏంటి ఏంటి? మగధ ఉండదు. ఏంటి ఏంటి?
ఒకటి కాంబోజు. ఏం బోజు? కాంబోజు. ఒకటి కాంబోజు. కాంబోజు క్యాపిటల్ సిటీ ఏంటంటే Kamboju capital city Rajapura. Kamboju capital city Rajapura. Next second one Gandhara. Gandhara capital city Takshashila. Takshashila. మా Takshashila the first university of world. ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏంటంటే Takshashila. Takshashila Gandhara capital city. Gandhara Kamboju, Kamboju Pakistan, Gandhara Afghanistan. ఈ రెండు వేరే దేశాలు ఉన్నటువంటి రాజ్యాలు. షోడశ మహాజనపదాలు. షోడశ మహాజనపదాలలో ముఖ్యంగా మోస్ట్ ఇంపార్టెంట్ 2 జనపదం is గణరాజ్యాలు. గణరాజ్యం అంటే ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి రాజ్యాలను గణరాజ్యాలు అంటారు. మరి రెండు మగజనపదాలు గణరాజ్యాలు. అవి ఏంటి ఏంటంటే ఇటు ఉంటాయి రెండు రాజ్యాలు. హిమాలయాలు ఇటు అనుకో, హిమాలయాలు కాడ ఉంటాయి. మరి రెండు రాజ్యాలు ఉంటాయి. అవి వజ్జి, వజ్జి మల్ల, మల్ల Vajji. Vajji capital city Vaishali. Vajji capital city Vaishali. Malla capital city రెండు, కుషీనగరం, పావపురి. పావపురి కుషి, పావపురి కుషి. ఎదుడుర్రి మంచిగా చూడుర్రి, గిటే చూడుర్రి, గిప్పుడే చూడుర్రి, గిక్కడే చూడుర్రి. హిమాలయాలకు అవతల రెండు రాజ్యాలు, హిమాలయాలకు ఇవతల రెండు రాజ్యాలు, అవతల రెండు రాజ్యాలు, యువతల ఏంటంటే కోసల కాశీ, కోసల కాశీ. మరి Kashi capital city, Kashi capital city అంటే వరుణ అసి అనే రెండు నదుల ద్వారా, ఇంపార్టెంట్ బిడ్డ పంచ, వరుణ అసి అనే రెండు నదుల ద్వారా ఏర్పడ్డటువంటి ప్రాంతమే Varanasi. Varanasi, Varanasi Kashi capital city. Varanasi, Varanasi. మరి Kosala, Kosala capital city Shravasti, Shravasti, Kushavati, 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 Shravasti, Kushavati, Kosala. Kosala river bank of Sarayu. One side of capital city is there and one side of capital city there. One side of capital city Shravasti and second side capital city Kushavati. Ego, what is it? Avanti, అంగ, అస్మక ఈ మూడు తెలుసు. మరి వేరే దేశాలు ఉన్నట్టు రెండు, కాంబోజు, గాంధార. కాంబోజు, గాంధార. హిమాలయాలకు అవతల రెండు, మల్లా, వజ్జి. మల్లా వజ్జి సే గణరాజ్యాలు. The most important which is a Gana kingdoms. Gana kingdoms. Gana kingdoms is nothing but which kingdom? Which kingdom emperor elected by the people. Elected by the people, that is called Gana kingdoms. Among the 16 kingdom, only two kingdom Gana kingdom. That is Satyavad Malla and Vajji. Malla and Vajji. Right. You go. Here this is place Rajasthan. Matsa. Matsa. As per Puranas, the Pandava Agnatavasam in Matsa kingdom. పాండవులు అజ్ఞాతవాసానికి ఎక్కడ వేరు అంటే మత్స రాజ్యానికి వేరు. మరి మత్స క్యాపిటల్ సిటీ ఏంటిది? ఇటు మత్స, ఇటు వత్స. మత్స, వత్స, మత్స, వత్స. మత్స క్యాపిటల్ సిటీ విరాట నగరం. ఏ నగరం? విరాట నగరం. విరాట నగరం. ఇగో among the 16 kingdom, the biggest kingdom of 16 kingdoms is called Magadha. Magadha kingdom is the biggest kingdom. It near of Anga. It near of Anga. Magadha kingdom, biggest kingdom. It near of Anga kingdom. Magadha. Magadha capital city. Magadha capital city Pataliputram. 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 Girivajram, same name Pataliputram, Giri Vajram, Rajagruha. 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 Right. Ego Vatsa, Matsa. Vatsa, Matsa. Here Vatsa. Vatsa. Vatsa capital city Kaushambi. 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 Matsa, Vatsa. Matsa, Vatsa. ఈ నార్త్లో ఉన్నటువంటి అతి ఓల్డెస్ట్ జనపదం కింగ్డమ్ ఏంటంటే కురు. కురు రాజ్యం. మనకు తెలుసు మహాభారతం. మహాభారతంలో కురు రాజ్యాన్ని కౌరవులు పాండవులు పరిపాలించారని. కురు రాజ్యం. ఇగో కురు రాజ్యం.